ఈరోజు మిమ్మల్ని అందరినీ చూస్తే నిజంగా చాలా ఆనందంగా ఉంది. ముఖ్యంగా చాలా సుందరమైన ప్రదేశం, ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్కి పట్టుకొమ్మ లేకపోతే ఒక కిరీటంలా ఉండే పాడేరు, అరకు ఈ రెండు ముఖ్యంగా ఏఎస్ఆర్ జిల్లాని చాలా ప్రత్యేకంగా అందరూ కూడా చూస్తూ ఉంటారు. ప్రత్యేకంగా ఈరోజు ఆంధ్ర ఊటీని అరకు పాడేరు కింద వర్ణించే పరిస్థితి. అటువంటి ఈ జిల్లాలో ఉన్న మీరందరూ కూడా నిజంగా ఒక పక్క అమాయకత్వం, అదేవిధంగా ఒక పక్క అంటే మంచికి మారుపేరుగా ఉండే ఈ గిరిజన గ్రామాల నుంచి వచ్చిన ప్రతి ఒక్కరికి కూడా నేను పేరు పేరున ధన్యవాదాలు, నమస్కారాలు తెలియజేసుకుంటున్నా. ఈరోజు ఈ కార్యక్రమానికి నాతో పాటు ముఖ్య అతిథులుగా విచ్చేసిన మీ అందరి అభిమాన నాయకురాలు, నా స్నేహితురాలు, ఇంచుమించుగా రాజకీయంలో మీ ఇద్దరం కలిసి ప్రయాణించిన సందర్భాలు, ఎన్నో బాధలు పడ్డాం, ఎన్నో అవమానాలు పడ్డాం. మళ్ళా ఈ రోజు ఇద్దరం కూడా ఒక కుర్చీల్లో కూర్చున్నాం మీ అందరి దయ వల్ల. ప్రత్యేకంగా సంధ్యారాణి గారికి, అంటే మీ అందరి దగ్గర సంధ్యారాణి గారు అంటున్నాను కానీ అలా పలకడం అంటే కొంచెం ఇబ్బందిగానే ఉంది. సంధ్యారాణికి ప్రత్యేకంగా ధన్యవాదాలు, నమస్కారాలు తెలియజేసుకుంటూ ఈరోజు ఈ కార్యక్రమాన్ని అరేంజ్ చేసిన మీ అందరికీ, అంటే యాక్చువల్గా చాలా మంది మనం కలెక్టర్స్ చూస్తుంటాం, ఏదో మా పని మేము చేసుకున్నాం అన్నట్టుగా కాకుండా ఈ గిరిజన ప్రాంతాల వారికి ఏదైనా చేయాలి అనే తపనతో పనిచేసే ఒక వ్యక్తిగా ఈ రోజు కలెక్టర్ గారు ఉండటం నిజంగా మీ అందరి అదృష్టం. కలెక్టర్ గారికి కూడా నేను ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నా. అదేవిధంగా యాజ్ యూజువల్ గా మా ఎస్పీ గారిని నేను ఎప్పుడు అంటా ఉంటారు, పోలీస్ డిపార్ట్మెంట్ పొగుడుతూనే ఉంటారని, కాదు పొగడాలి. ఎందుకంటే వాళ్ళు చేసిన వర్క్ బట్టైనా మనం పొగిడే పరిస్థితి రావాలి, మనం మళ్ళీ గుర్తింపు ఇవ్వడం అది. ఈరోజు ఎస్పీ గారు కూడా అమిత్ బర్దర్ గారు ప్రత్యేకంగా నేను ఆయనకి స్పెషల్ thanks. ఎందుకంటే ఈరోజు ప్రతి ఒక్క కార్యక్రమంలోనే అంటే పాడేరు అరకు అనేసరికి సుందరమైన ప్రాంతాలు ఎన్ని కనిపించినా కూడా ఎక్కడో ఒక చిన్న భయం ఉండేది. సో ఈ రోజు అటువంటి భయం కూడా ఏమీ లేకుండా అంత క్లియర్ గా ఉండి, అదేవిధంగా అట్ the same time ఈరోజు గిరిజనులకి మంచిగా చేస్తే వాళ్ళ బతుకులు బాగుంటే ఇక్కడ చాలా మటుకు మనకి ఆంధ్రప్రదేశ్ ఫ్యూచర్ బాగుంటది అన్న ఉద్దేశంతో ఈరోజు పనిచేస్తున్న ఎస్పీ గారికి, అదేవిధంగా జిల్లా టీం అందరికీ కూడా నేను ప్రత్యేకంగా ధన్యవాదాలు, నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. అదేవిధంగా ఈ కార్యక్రమానికి మరొక ముఖ్య అతిథి అనే కన్నా ఆయనే హోస్ట్ అనాలేమో మా ఆకే రవికృష్ణ గారిని. Is the host, ఎందుకంటే హోస్ట్ మా అందరికీ గెస్ట్, ఎందుకంటే మా అందరూ జిల్లా మా జిల్లాలు కాబట్టి మా అందరికీ గెస్ట్ కూడా. ఎందుకంటే ఈగల్ ఈ రోజు ఏర్పాటు చేయడంలో కీలక పాత్ర వహించిన వ్యక్తి. ఈ రోజు మేమందరం కూడా ఒక టాస్క్ ఫోర్స్ ఏర్పాటు చేయాలి గాంజాకి. ఎందుకంటే ఇక్కడ ఒక సందర్భం కూడా మీకు చెప్పాలి నేను.
నేను హోమ్ మినిస్టర్ గా ఛార్జ్ తీసుకున్న తర్వాత లోకేష్ గారి దగ్గర నుంచి ఒక మెసేజ్ వచ్చింది, అమ్మ గాంజా మీద మనం దృష్టి పెట్టాలి. ఏంటి గాంజా మీద ఎందుకు సార్ ఇంత పర్టికులర్ గా పెట్టుకుంటున్నారంటే, పాదయాత్ర దగ్గర నుంచి కూడా ఆయన దగ్గరికి వచ్చిన చాలా కేసెస్ లో గాంజా వాళ్ళు కన్జ్యూమ్ చేసే వాళ్ళు కానీ, గాంజా తీసుకునే వాళ్ళు కానీ, దానివల్ల ఇబ్బందులు పడిన వాళ్ళు కానీ, అలాంటి వాళ్ళు చాలా మంది రావటం వల్ల ఎస్పెషల్లీ గాంజా మీద మనం దృష్టి పెట్టాలి అనుకున్నాం. ఆ రోజు మొదలుపెట్టిన మా ప్రయాణం ఒక సబ్ కమిటీ ఏర్పాటు చేసుకోవటం, ఆ సబ్ కమిటీలో నేను, మీ మంత్రి గారు కూడా సబ్ కమిటీలో వన్ ఆఫ్ the member, నేను, లోకేష్ గారు, కొల్లు రవీంద్ర గారు, అదేవిధంగా మనకి హెల్త్ మినిస్టర్ గారు, మన మీ ట్రైబల్ వెల్ఫేర్ మినిస్టర్ గారు, అందరూ కూడా అందులో మెంబర్స్ కింద ఉండి ఈగల్ ఫామ్ చేసి ఈగల్కి ఒక అప్రోప్రియేట్ ఆఫీసర్ని మనం పెట్టాలి అనుకునేటప్పుడు అందరి దృష్టి కూడా రవికృష్ణ గారి మీద వెళ్ళి రవికృష్ణ గారిని కూడా ఈరోజు దానికి ఈగల్ హెడ్ గా ఏర్పాటు చేయడం. ఆ ఏర్పాటు చేసిన తర్వాత నుంచి మేమైతే ఈగల్ అని పేరు పెట్టి ఆయనకి ఇచ్చాం, అమ్మ చూడండి మనం ఏర్పాటు చేద్దామని. ఇంకా దానికి ఫుల్ ఫార్మేషన్ రాకముందే ఆ ఈగల్ ద్వారా చాలా యాక్టివిటీస్ చేయటమే కాకుండా చాలా మోటివేషన్ కార్యక్రమాలు చేసి ఈ రోజుకి గాంజా నియంత్రణలో ప్రముఖ పాత్ర ఈగల్ టీమ్ తో పాటు మా పోలీస్ డిపార్ట్మెంట్ టీమ్ తో పాటు ఈగల్ టీమ్ బోత్ కోఆర్డినేషన్ తో వెళ్ళటం అనేది నిజంగా మనందరం కూడా గర్వించదగ్గ విషయం. వాళ్ళందరినీ కూడా మీ అందరి తరఫున మనస్ఫూర్తిగా అభినందిస్తూ ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా విచ్చేసిన మా రంపచోడవరం ఎమ్మెల్యే గారు శిరీషాదేవి గారికి, అదేవిధంగా మన పెద్దలు కిటీశ్వరి గారికి, అదేవిధంగా జీసీసీ చైర్మన్ శ్రావణ్ కుమార్ గారికి, ఏపీఎస్ఆర్టీసీ విజయనగరం జోన్ చైర్మన్ మన దోనె దొర గారికి, అందరికీ కూడా డయాస్ మీద ఉన్న ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ఇంత టైం అయినా కూడా మా మీద ఉన్న అభిమానంతో మీ అందరూ కూడా మీ అంటే మన మీద ఉన్న ఒక అభిమానం అనే కన్నా ఒక రెస్పాన్సిబిలిటీ బట్టి ఇక్కడికి వచ్చిన ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు. నా పత్రికా విలేకరుల సోదరులకు కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు. అమ్మ, మీ అందరికీ తెలుసు ఈ రోజు ఒక మహోత్తరమైన కార్యక్రమం. సాధారణంగా చాలా మందికి ఏంటంటే ఒక ఎకరా భూమి గురించి ఎన్నో సందర్భాల్లో మీరందరూ కూడా కలెక్టర్ ఆఫీసుల చుట్టూ తిరిగి ఉంటారు. మీరందరికీ కూడా ఎకరా భూమో లేకపోతే పండించుకోవడానికి ఏదైనా కావాలి అని చెప్పి పట్టాలు ఇచ్చేదానికి కూడా అదే కలెక్టర్ చుట్టూ చాలా మంది తిరిగి ఉన్న పరిస్థితి. తీరా భూమి వచ్చిన తర్వాత ఎవరెవరో దళారులు మీ దగ్గరకు వచ్చి మిమ్మల్ని కొంచెం మోటివేట్ చేసి మీకు ఇంత డబ్బులు ఇస్తాం అంత డబ్బులు ఇస్తామని చెప్పి మీ భూముల్లో మీ చేతే గంజాయి పండించి వాళ్ళు వ్యాపారాలు చేసుకుని కోటేశ్వర్లు అయ్యారు. కానీ మీ బతుకులు ఇంకా అలానే ఉండిపోయింది. మీరు చేస్తున్నది చెడ్డ పని అని చెప్పి వాళ్ళకి తెలుసు, మీకు తెలియని సందర్భంలోనే మీ చేత పనులు చేయించారు. కానీ ఈ రోజు బయటకు వచ్చిన తర్వాత ఇది మంచి పని కాదు, ఇది ఒక నేరపూరితమైన పని అని తెలుసుకున్న తర్వాత ఈ రోజు ఎక్కువగా ఇబ్బందులు పడుతున్నది ఎవరైనా ఉన్నారంటే అది ఎక్కువ మంది గిరిజన ప్రాంతాల వాళ్ళే, గిరిజనులే.
ఎందుకు నేను మాట చెప్తున్నానంటే, సాధారణ నేను విశాఖపట్నం సెంట్రల్ జైలు విజిట్కి వెళ్ళాను ఒకసారి, ఎలా ఉంటుందో చూద్దామని. లోపల సుమారుగా 2000 మందికి పైగా ఖైదీలు అందరూ ఉంటారు. అందులో దగ్గర దగ్గర ఒక 900 మంది ఖైదీలు ఓన్లీ గాంజాకి సంబంధించిన రిమాండ్ లో ఉన్న ఖైదీలు. నేను వాళ్ళు వెళ్ళి చూస్తే అందులోని 700 మంది గిరిజన పిల్లలు. ఆ వయసు కూడా తెలుసా మీకు ఎలాంటి వయసు? 19 సంవత్సరాల నుంచి 23 సంవత్సరాల మధ్యలో వయసులో ఉన్న వాళ్ళు సుమారుగా 700 మంది గిరిజన పిల్లలు అక్కడ ఉండిపోయారంటే ఒక్కసారి మనం చేస్తున్న పని ఏంటన్నది మనం కూడా క్వశ్చన్ చేసుకోవాలి. ఇది మీ అందరి తప్పు కాదు, మీకు ఎవరో మోటివేట్ చేసి మిమ్మల్ని అందరినీ కూడా ఈ పంట పండించేటట్టుగా, ఈ పంట సరఫరా చేసేదానికి కూడా మిమ్మల్ని ఉపయోగించుకొని పై పై రాష్ట్రాల్లో వ్యాపారాలు చేసుకొని కోట్లు గడించి వాళ్ళెవరో పోలీసులకు దొరకట్లే, మీరు దొరికిపోయి మీరు ఇబ్బందులు పడే పరిస్థితి కనిపిస్తా ఉంది. కాబట్టి అసలు యాక్చువల్ గా బేస్ నే మేము కంపల్సరీగా ఉండకూడదు, బేస్ ఉండకూడదు అని చెప్పి ఈ రోజు ప్రత్యేకంగా దీని మీద దృష్టి పెట్టి రాష్ట్ర ప్రభుత్వం ప్రత్యేకంగా గౌరవ ముఖ్యమంత్రి గారు చంద్రబాబు నాయుడు గారు దీని మీద ప్రత్యేకంగా ఒక డ్రైవ్ ఏర్పాటు చేశారు. లాస్ట్ ఇయర్ మీ అందరికీ తెలుసు, దగ్గర దగ్గర 13,000 ఎకరాల్లో ఈ ఆల్టర్నేటివ్ క్రాప్ మీ అందరికీ కూడా ఇచ్చేదానికి ఈ రోజు ఆ రోజు మనం కంకణం కట్టుకున్నాం. దానిలో భాగంగానే ఈ రోజు ఇంకొంచెం ఎన్హాన్స్ చేసి దగ్గర దగ్గర 30,000 ఎకరాలలో దగ్గర దగ్గర 25,000 మంది ఫ్యామిలీస్ కి ఉపయోగపడేటట్టుగా ఈ రోజు సిల్వర్ ఓక్ గాని ఇంకా చాలా ప్లాంటేషన్స్ చెప్పారు మనకి, నీమ్ గాని, అదేవిధంగా వేప, red sandal, cinnamon and mango, నేరేడు, ఇలాంటి చాలా ప్లాంటేషన్స్ ఇవ్వటం. ఇందాకే నేను కలెక్టర్ గారితో మాట్లాడినప్పుడు అన్నా, ఈ సిల్వర్ ఓక్ పెరిగే లోపు మనం టర్మరిక్ కూడా చేయొచ్చు, పసుపు కూడా మనం చేయించండి, వీలైతే ఎన్ఆర్జీఎస్ నుంచి కూడా వాళ్ళకి సప్లై చేసే దానికి ఏదైనా ఆస్కారం ఉందేమో చూడండి అని చెప్పినప్పుడు వెంటనే కలెక్టర్ గారు కూడా దాని మీద ప్రత్యేకంగా పాజిటివ్ గా రెస్పాండ్ అయ్యారు. ఎందుకంటే మీకు అక్కడ వచ్చే లోపు ఎన్ఆర్జీఎస్ నుంచి మీకు ఎంత అమౌంట్ వచ్చినా, వాటి పెంచడానికి మీకు ఎంత అమౌంట్ వచ్చినా, ఇంటర్ క్రాప్స్ వల్ల మీకు 3 మంత్స్ కి 6 మంత్స్ కి కూడా ఇమీడియట్ గా రిజల్ట్ కనుక కనిపించి రిటర్న్స్ వస్తా ఉంటే మీకు కూడా కొంచెం యాక్టివేషన్ ఉంటుంది, మోటివేషన్ ఉంటుంది. సో దానికి సంబంధించి ఈ రోజు మీ దగ్గర అపారమైన సంపద, ఏ కోటీశ్వరుడికి లేని సంపద మీ దగ్గర ఉంది. నేను ఇక్కడ దిగగానే క్లైమేట్ చూసి అనుకున్నా, ఈ రోజు ఏంటి క్లైమేట్ ఇంత చల్లగా ఉంది అని. కలెక్టర్ గారిని అడిగాను, సార్ ఎప్పుడు రోజు ఇలాగే ఉంటుందా అంటే, ఈ రోజు కొంచెం వేడిగా ఉందండి అన్నారు. నిజంగా ఎంత అదృష్టం ఉంది.
Mana Manyam MEDIA వార్తా విశేషాలను వీక్షించేందుకు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీ స్నేహితులకు మరియు మీ కుటుంబ సభ్యులకు షేర్ చేయండి. మా అప్డేట్స్ ఎప్పటికప్పుడు మీ మొబైల్ ఫోన్లో నోటిఫికేషన్ రూపంలో రావాలంటే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ మీద క్లిక్ చేయండి. Thank you for watching.